ఈ ప్రపంచంలో ఏ తల్లికి ఇలాంటి కష్టమైతే రాకూడదు. ఇంట్లో తల్లిని కంటికి రెప్పలా కాపాడుకునే కొడుక్కి ఆ తల్లే తన చేతుల మీదుగా అంత్యక్రియలు చేయాల్సి వస్తుందని ఏ రోజు అనుకోలేదు. కానీ మాలో ఒక వ్యక్తికి ఈ పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. దయచేసి వీలైతే వీడియో చివరి వరకు చూడండి. అసలు ఏం జరిగిందంటే, గాజువాక నుంచి మల్కాపురం వెళ్లే దారిలో ఒక ప్రైవేట్ బస్ బలంగా వీళ్ళు నడుపుతున్న బండిని ఢీకొనడంతో అక్కడికక్కడే మన అనకాపల్లి గవరపాలెంకి చెందిన మొదటి influencer I love Anakapalli page admin మన నారాయణ అన్నయ్య ప్రాణాలు విడిచారు. కొంతకాలం క్రితమే అన్నయ్య వాళ్ళ నాన్నగారిని కూడా కోల్పోయారు. పాప మా తల్లికి ఏం తెలుసు, తన చేతుల మీదుగానే తన కొడుకు తలకొరువు పెట్టాల్సి వస్తుందని. ఇన్ని రోజులు అనకాపల్లిలో జరిగే ఎన్నో విషయాలు I love Anakapalli page ద్వారా అనకాపల్లిలో ఉండే ప్రతి ఒక్కరికి కళ్ళకు కట్టినట్టు చూపించారు. అలాంటి వ్యక్తిని కోల్పోయిన తల్లిని ఓదార్చడానికి నేను, నాతో పాటు తోటి క్రియేటర్స్ అందరం కూడా వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ తల్లికి మేము ఒకటే చెప్పాం, పోషించే కొడుకు ప్రాణాలు కోల్పోయాడని మీరేం బాధపడకండి, మీ కొడుకు సంపాదించుకున్న ఫాలోవర్స్ రూపంలో బతికే ఉన్నాడు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆ తల్లికి మీరందరూ సహాయం చేస్తారనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు వీలైనంత సహాయం చేస్తే ఆ తల్లి బతకడానికి మీరే ఒక కారణం అవుతారు. కనిపించే క్యూఆర్ కోడ్ కి మీకు తోచినంత సహాయం చేస్తారని నేనైతే నమ్ముతున్నాను.